ఏంటమ్మా ఇన్ని ఇంగ్రీడియంట్స్ తీసావు బయటికి?
ఎప్పుడు మటన్ ఒకే స్టైల్లో వండుతున్నాను అంటున్నారు కదా, కొంచెం వెరైటీగా చాలా రోజులైంది చంపారన్ మటన్ చేసుకొని.
ఓకే. ఏంటి నాన్న?
చాలా రోజులైంది కదా చంపారన్ మటన్ చేసుకొని.
చంపాలన్. ఓకే ఓకే
ఈ చంపారన్ మటన్ ఏంటంటే మనకి కొంచెం ఏమంటారు, కొంచెం ఆలస్యమైన నిదానంగా చేసుకోవాలి, హడావుడిగా చేసుకుంటే అవ్వదు.
ఓకే.
అంటే కొంచెం ప్రాసెస్ ఉండిద్ది దానికోసం అనమాట. కానీ చాలా టేస్ట్ బాగుండిద్ది అనమాట. మంచి జ్యూసీగా మంచి గ్రేవీ వచ్చిద్ది.
ఓకే.
దానికి తోడు మనం మట్టి కుండలో ప్రిపేర్ చేస్తాము. ఇంకేంటంటే దీని స్పెషల్ ఏంటంటే పుల్లల పొయ్యి మీద లేదంటే కనుక నిప్పుల మీద అలాగ ప్రిపేర్ చేసుకుంటారు. మనకి అంత టైం లేదు, ఎందుకంటే మనకి ఆల్రెడీ ఎండెక్కిపోయింది. ఆ ఎండలో పుల్లల పొయ్యి పెట్టి మనం చేయలేము. అందుకని చెప్పేసి నేను గ్యాస్ పొయ్యి మీదే ప్రిపేర్ చేసేస్తున్నాను. టైం కూడా చాలా అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే మనం చంపారన్ మటన్ చేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
దీని దీని స్పెషల్ ఏంటంటే చక్కగా గ్రేవీ ఫుల్గా వస్తుంది అనమాట.
మసాలా కూడా మనం ఇంట్లో హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకుంటాం. దీనికి స్పెషల్ మసాలా ఉండిద్ది.
ఇవన్నీ దానికి కావాల్సినయా? మొత్తం చాలా ఐటమ్స్ ఉన్నాయిగా.
అవును, ఇవన్నీ మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నమాట.
ఎండుమిర్చి, చెక్క, ఓకే, అల్లం పేస్ట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లిగడ్డ. అయ్యేంటి అలాగే పెట్టావు? అలాగే వేయాలా? ఓ ఓకే
చంపారన్ మటన్కి స్పెషల్గా అంటే మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఈ వెల్లుల్లిపాయలు.
ఓకే, సరే, క్యారియన్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కొంచెం డిఫరెంట్గా మనం చంపారన్ మటన్ ప్రిపేర్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉండిద్ది, మంచి గ్రేవీ ఉండిద్ది, మంచి జ్యూసీగా ప్రిపేర్ అయిపోయిద్ది. అది కూడా స్పెషల్లీ మట్టి కుండలో ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇప్పుడు మా వారు మీకు చూపించారు. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించేసేసుకొని చిన్న బాండీ పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ముందు 8 లవంగాలు, అర డజన్ ఇలాచి, ఇంచున్నర చెక్క, పెద్ద ఇలాచి 4,
దాని పేరు బండెలాచా? ఓకే
1 టేబుల్ స్పూన్ మిరియాలు. ఇవి కొంచెం ఫ్రై చేసుకుందాము, ఎందుకంటే ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయితే నిదానంగా ధనియాలు, జీలకర్ర అవి వేసుకుందాం. ఎందుకంటే వీటితో పాటు అవి వేసేసుకుంటే ఇవి ఫ్రై అవ్వవు, అవి మాడిపోతాయి.
ఓకే, అందుకనే అవి నిదానంగా వేసాయా?
ఇన్ని ఇంగ్రీడియంట్స్ కలుస్తున్నాయి అంటే మాత్రం చాలా టేస్టీ ఉండిద్దని మీరు అర్థం చేసుకోవాలి. చాలా స్పైసీగా ఉండిద్ది, అంతే టేస్ట్ కూడా ఉండిద్ది. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సోంపు, జావిత్రి, స్టోన్ ఫ్లవర్, పత్ర పువ్వు కూడా అంటారు,
పత్తర పువ్వు, కొండ పువ్వు, 2-3 రకాలు ఉన్నాయి.
5 ఎండుమిర్చి,
వేసి మళ్ళీ కారం కూడా వేస్తాం అందులో, లేకపోతే ఊరినే వీటితో పాటు అనమాట.
వేస్తాం. ఇవి ఓన్లీ మసాలా.
గసగసాలు.
గసగసాలు వేద్దాం, లాస్ట్లో వేద్దాం.
అదేదో కాయ ఉంది అక్కడ.
ఇది కూడా తర్వాత వేసుకుంటే అవసరం అర అర చెక్క వేసుకుంటే సరిపోయింది.
కాయ కాయ వేయాలా? చిత్తకొట్టనా? ఈ 1 మినిట్ చక్కగా దోరగా వేపేసి.
ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయ్యే కొద్దికి మంచి స్మెల్ అయితే వస్తుంది. మంచి స్మెల్ని అయితే రిలీజ్ చేస్తున్నాయి ఫ్రై అయ్యే కొద్దికి. లాస్ట్ అండ్ ఫైనల్గా గసగసాలు 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను.
గుమగుమలాడే మసాలాతో చంపాలా మటన్.
ఇప్పుడైతే మనం
గుమగుమలాడే మసాలాలతో చంపాలా మటన్.
చంపాలా కాదు, చంపారన్.
చంపారన్. ఓ, నేను చంపాలని చంపాలని అంటున్నా.
తినేసి చంపేయి.
ఆల్రెడీ చంపేసి ఇచ్చాడు గాడు. ఓకే.
ఇవైతే కొంచెం చల్లారిన తర్వాత మనం మెత్తగా పొడి చేసుకోవాలి. ఇవి వెంటనే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. లేదు అంటే కనుక ఈ కళాయి వేడికి ఇవి మాడిపోతాయి.
చంటి
మంచిగా ఫ్రై అయిపోయి మంచి స్మెల్ అయితే వస్తున్నాయి.
చంటి బాబు, మిక్సీ చిన్నదే అరజమ్మ, కింద పోతాయి. ఫస్ట్ ఎండుమిరగాయలు వేసాయి.
కొంచెం సాల్ట్, మొత్తం పొడిలాగా చేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఆయిల్ కొంచెం మనం వేడి చేసుకోవాలి. 150 గ్రామ్స్ ఆయిల్ వేసుకున్నా నేను. ఈ ఆయిల్ అనేది కొంచెం వేడెక్కాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం మ్యారినేట్ చేసుకోవటానికి ఈ ఆయిల్ అనేది వేడెక్కితే మనం కొంచెం ఆయిల్ మనం వేసుకుని మ్యారినేట్ చేసుకుంటాము. ఆయిల్ అయితే నిదానంగా వేడెక్కుతుంది. మళ్ళీ మ్యారినేట్ చేసుకోవడానికి ఇంగ్రీడియంట్స్ అన్నమాట. అమ్మో ఇంత ప్రాసెస్ ఉందా, మన వల్ల కాదు అని మాత్రం అనుకోమాకండి. ఎందుకు అని అంటే ఎంత కష్టం ఉంటుందో అంత రిజల్ట్ కూడా ఉంటుంది.
టేస్ట్
చాలా టేస్ట్ ఉండిద్ది అనమాట. అందుకే మీకు ముందే చెప్పాను, ఇది ఏంటంటే హడావుడిగా చేసుకునేది కాదు, కొంచెం ఆలస్యమైన కూర అద్భుతంగా ఉంటుంది.
టేస్ట్ వండర్ఫుల్గా వస్తుంది.
అది ఆయిల్ అయితే బాగా వేడెక్కిపోయింది ఫ్రెండ్స్, చూడండి పొగలు కూడా వస్తుంది. మీ కెమెరాలో కనిపిస్తుందో లేదో కానీ. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని సగం ఆయిల్ ఇందులో వేసేసుకుందాం. మ్యారినేట్ ఇవన్నీ నేను ప్రిపేర్గా పెట్టేసేసుకున్నాను. 1 tablespoon Kashmiri chilli powder, 1.5 tablespoon మామూలు మిర్చి పౌడర్, 1 టేబుల్ స్పూన్ ధనియాల powder, 1 tablespoon garam masala, half tablespoon జీలకర్ర పౌడర్, పావు టేబుల్ స్పూన్ జాజికాయ మెత్తగా నూరుకుని పౌడర్ చేసుకున్నాను, అది కూడా వేసేసుకుంటున్నాను. పావు టేబుల్ స్పూన్ పసుపు, 3 ఎండుమిర్చి ముక్కల్లా చేసుకున్నాను,
31st ఖాళీగా ఖాళీగా.
4-5 మిరియాలు, 2 ఇలాచి, 3-4 లవంగాలు, కొంచెం చెక్క, పెద్ద ఇలాచి, 2 పలావాకు. మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, దీనికి స్పెషల్ మసాలా కింద పొడి చేసి పెట్టుకున్నాం కదా, 1.5 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. మీడియం సైజ్ ఆనియన్స్ 4 కట్ చేసుకున్నాను ఇలా సన్నగా, ఇవి కూడా వేసేసుకోవాలి.
ఇవాళ మార్నింగ్ ఏదైనా బుక్ అయింది
4-5 పచ్చిమిర్చి సన్నగా చిలుకలాగా చేసుకున్నాను, ఇవి కూడా వేసేసుకోవాలి.
పొద్దున్న నుంచి
2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను.
మార్నింగ్ ఏది బుక్ అయితే ఆ టైం ఇస్తాను, బుక్ అవ్వకపోతే నేను మార్నింగ్ ఇస్తాను.
కొత్తిమీర,
నీ బర్త్డేనా? 20 అంటే ఇప్పుడు 25 చెప్పటం, ముహూర్తం చేయటం, తగ్గించడం ఇవన్నీ ఉంటాయి.
ఇవన్నీ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి.
ఒకసారేనండి, ఒకసారేనండి. 40 వరకు కరెంట్ కూడా ఛార్జీ సపరేట్ ఏమి ఉండదు. అందులో టోటల్గా కరెంటు పోతే 500 బిల్లు చేసుకోవాలి, ఒక గంట సేపు జనరేటర్ వస్తుంది.
ఈ ఇంగ్రీడియంట్స్ వేసుకునేసరికి ఆయిల్ కూడా గోరువెచ్చగా అయిపోయింది.
కరెంటు పోతే వస్తుంది, లేకపోతే లేదు.
వేసినంత వేడిగా అయితే ఏం లేదు.
తర్వాత ప్లేట్లు అన్నీ తీసుకోవాలి, తీసుకోవాలి.
చక్కగా మొత్తం మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ ఈ ఉల్లిపాయలకి పట్టే విధంగా మొత్తం మ్యారినేట్ చేసుకోవాలి. చూస్తుంటేనే మంచి కలర్ఫుల్గా ఉంది. ఈ స్పైసెస్ అన్నీ ఆనియన్స్ పట్టే విధంగా ఇలా కలుపుతుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ స్మెల్కి అయితే నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి, అంత మంచి స్మెల్ వస్తుంది, కమ్మగా ఉంది. నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. ఇప్పుడు ఆ మటన్ కూడా ఇందిట్లో వేసేసుకుందాం.
అయిపోతే సాయంత్రం రండి ఆఫీస్కి కూర్చొని.
అన్ని స్పైసెస్ అన్నీ వేసుకున్నాం, ఒకటి మర్చిపోయాము. అన్నీ వేసి చూడు నన్నేసి చూడు అంటది, అదేంటో తెలుసా? సాల్ట్, నమక్. మీరు కూడా గుర్తు చేయాలి కదా ఫ్రెండ్స్, సాల్ట్ మర్చిపోయారు అని.
అన్నయ్య
ఎందుకండి
కష్టపడి చేస్తున్నామని అన్నగారు
ఇచ్చారు
బ్రేక్ఫాస్ట్ తెచ్చారు. ఇక్కడ నువ్వు వంట చేస్తా, నువ్వు తినేయాలి.
మంచిగా దోశ. అబ్బా,
ఇదిగో ఇది చికెన్ దోశ,
చికెన్ మటన్ అప్పుడే వాళ్ళు ప్రిపేర్ అయిపోయింది, మనది ఇంతవరకు అవ్వలేదు.
ఇది దానా చంటిబాబు దా.
హాఫ్ కేజీ తీసుకున్నాను, శుభ్రంగా కడిగేసుకున్నాను. దీనికి కొంచెం కొవ్వు కూడా ఉంది. చక్కగా మ్యారినేట్ చేసుకోవాలి.
ఇది చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది ఫ్రెండ్స్? కళ్ళకైతే మంచి కలర్ఫుల్గా, మంచి స్పైసీగా, మంచి ఎమ్మీగా, టేస్టీ టేస్టీగా ఉండబోతుంది అని అనిపిస్తుంది. ఇప్పుడైతే మీరు చక్కగా మేనేజ్ చేసేసుకున్నారు కదా. ఇప్పుడు మీరు ఒక్కసారి ఉప్పు, కారం, స్పైసెస్ అన్నీ సరిపోయినాయో లేవో ఇప్పుడే చూసుకోండి, ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోండి. ఈ పాయింట్లో అడ్జస్ట్ చేసుకుంటేనే మనకి కరెక్ట్ చేసుకోవడానికి అవ్విద్ది. నాకైతే ఉప్పు, కారం, స్పైసెస్ అన్నీ చక్కగా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడైతే మనం మట్టి పాత్ర తెచ్చుకుందాం. ఇప్పుడైతే మనం ఆయిల్ వేడి చేసుకున్నాం కదా, ఆ ఆయిల్ సగం వేసుకున్నాం మేనేజ్ చేసుకోవడానికి, మిగతా సగం వేసేసుకుంటున్నాను ఇందులో. మనం వేసుకున్న ఆయిల్ కుండంతా అప్లై చేసుకునే విధంగా ఇలా ఒక్కసారి ఇప్పుడు మనం మేనేజ్ చేసుకున్న ఈ మటన్ ముక్కలు కూడా వేసేసుకోవాలి.
మసాలా మొత్తం నీట్గా తీసి
చూస్తుంటే ఎలా ఉంది ఫ్రెండ్స్? కొత్త ఆవకాయ కలుపుకున్నట్టుంది కదా. ఇవేంటనుకుంటున్నారా? ఇవే మెయిన్ ఇంగ్రీడియంట్.
ఏమాడు చూస్తా, నువ్వు తినేస్తావేమట అనుకున్నా నేను. ఓకే,
ఇప్పుడు మనం మూత పెట్టేసేసుకుని ఇంకా వాటర్ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. మూత పెట్టేసేసుకుని చక్కగా పైన చపాతీ పిండితో క్లోజ్ చేసేసుకుందాం.
ఏంటి ఒక చపాతీ వేసి ఇస్తావేంటి నాకు?
నీకోసం కాదు, అది క్లోజ్ చేయాలి కదా.
ఓహో, దమ్ బిర్యానీ పెట్టినట్టు ఇప్పుడు దమ్లా పెట్టాలా? ఓకే ఓకే ఓకే.
ఆవిరి మీద ఉడికిద్ది అనమాట లోపల.
కుక్కర్ లేకుండా ఇలా ఆవిరి మీద పెట్టావా? వెలిగించావా?
మనం అందుకే కదా వాటర్ కూడా వేయలేదు, ఓన్లీ ఆవిరి లోపల క్లోజ్ కుక్ అయిపోయి ఆ ఆవిరి వల్ల వచ్చే వాటర్ ద్వారానే మనకి మటన్ అనేది చక్కగా మెత్తగా ఉడికిద్ది అనమాట.
ఓకే. ఓకే.
పలసగా చేయి బారుగా.
ఆల్రెడీ మేము స్టవ్ వెలిగించేసాము. చూడండి, మంచిగా ఉడకడం స్టార్ట్ అయ్యింది.
ఇది ఎందుకు?
మధ్యలో ఏంటంటే మనకి కూర ప్రిపేర్ అవ్వంగానే ఆ స్మెల్ అనేది తెలియటానికి.
రెడీ, 1 2 3 బూమ్.
గట్టిగా ప్రెస్ చెయ్యి, అలాగని కుండ పగిలిపోకూడదు చెప్తున్నా.
పెడదాం పెడదాం.
అక్క ప్రేమతో ఇచ్చింది కుండ. ఇది అవ్వాలి, సార్కి అన్నం పెట్టాలి. టిఫిన్ కూడా చేయలేదు ఇవాళ.
అదే.
వచ్చే సండే ఫిష్ కర్రీ ప్రిపేర్ చేస్తారా మీరు? చేపల కూర వండుతారా?
ఆ, ఎప్పుడు?
మనకి చేపలు దొరకాలి కదండి ఫ్రెష్ ఇవి, చెరువు దగ్గర పట్టాలి కదా.
దొరుకుతాయి దొరుకుతాయి దొరుకుతాయి. ఏ రోజు తింటావు నువ్వు?
ఆ?
ఏ రోజు ఏ వారం నీకు అడ్డం లేనిది?
ఇదే.
ఒక్క ఆదివారమేనా? మిగతా రోజులు ఏ రోజు తినవా?
ఆదివారం తింటా, సోమవారం తింటా, మంగళవారం తింటా, బుధవారం తింటా, శుక్రవారం, శనివారం తింటా.
అది కావాలి నాకు, అది కావాలి నాకు. ఓకే,
ఓకే, పద్దెం పట్టాలి.
రైట్ రైట్,
అయితే మీరే వండాలి చేపల కూర, ఓకేనా?
okay, రైట్.
సరే, ఓకే.
ఇప్పుడైతే మనం చక్కగా సీల్ చేసేసుకున్నాము.
గాలి బయటకు రాకుండా చక్కగా ఈ స్టీమ్తో,
చక్కగా మూతకి చపాతీ ముద్ద పెట్టేసుకుని చక్కగా మనకి గాలి బయటికి రాకోకుండా మనం చక్కగా వీటిని సీల్ చేసేసుకున్నాం మూతనైతే. ఇప్పుడైతే మనం చక్కగా సిమ్లో పెట్టుకుని ఈ మటన్ అనేది ఉడికించాలి. కరెక్ట్గా 45 మినిట్స్ అంటే ముప్పావు గంట ఉడికించుకోవాలి. అప్పుడే మనకి ముక్క పర్ఫెక్ట్గా ఉడికిద్ది. ఒక 20 మినిట్స్ అవ్వంగానే చక్కగా నిదానంగా ఇది మూత ఓపెన్ చేయకోకుండా మసిగుడ్డ పెట్టి కొంచెం అటు ఇటు కదుపుకుంటే లోపల ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి మంచిగా ముక్క ఉడికిద్ది అన్నమాట.
అంటే గరిటె పెట్టకుండా చేపలు ఎట్టా ఊపుతాం అలాగా.
అంటే మూత కూడా ఓపెన్ చేయకూడదు, జస్ట్ ఇలా మసిగుడ్డ వేసుకొని ఇలా, అంటే మేము అంటే అలా చేసేటప్పుడు చూపిస్తాం వీడియో కంపల్సరీగా.
ఓకే
45 మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 15 మినిట్స్ అంటే ఒక పావు గంట అలా వదిలేసేస్తే చక్కగా మనకి మంచి జ్యూసీ జ్యూసీగా మంచి స్పైసీగా చంపారన్ మటన్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉండిద్ది.
ఓకే,
ఇప్పుడైతే మనం 45 మినిట్స్ అంటే ముప్పావు గంట సిమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడైతే 20 మినిట్స్ అయిపోయినాయి. మనం ఏంటంటే మంచిగా ఇది ఎలాగూ సెట్ చేసుకొని పైకి కిందికి ఊపుతూ ఉండాలి. మనం అలా కదపకుండా ఉంటే కింద అనేది అడుగు పట్టేసేసిద్ది, మాడిపోయిద్ది. ఇలా ఒక్కసారి అలా కదుపుకుంటే కనుక పైకి కిందికి, అవును, పైకి కింది స్ప్రెడ్ అయ్యి కింద అడుగు పట్టే అవకాశం ఉండదు.
వచ్చినట్టు వస్తుందా పోగా?
ముక్క కూడా ఈవెన్గా ఉడికిద్ది అనమాట. చూడండి, మేము సిమ్లోనే పెట్టాం పొయ్య.
మంచిగా ఊపావండి, లేకపోతే దాన్ని బతిలాడావా?
ఊపే ఊపే.
మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడైతే మనం అనుకున్నట్టుగా 45 మినిట్స్ అయిపోయింది. మధ్యలో కూడా ఒకసారి కలుపుకున్నాము. చూడండి, కుక్ అయిపోయింది కాబట్టి నాన్ స్టాప్గా పొగ అనేది, స్మోకీ ఫ్లేవర్ అనేది బయటికి బాగా వచ్చేస్తుంది. మనం లోపల వాటర్ అనేది వేసుకోలేదు. అసలు లోపల ఎలా ప్రిపేర్ అయిందో ఏంటో కూడా మనకు తెలియదు. కాకపోతే ఏంటంటే కంప్లీట్గా ఒక 15 మినిట్స్ మనం అలా వదిలేసామంటే ముక్క మంచి సాఫ్ట్గా జ్యూసీగా ప్రిపేర్ అయిపోయిద్ది. ఆవేశపడి మూత తీసేస్తామంటే అనవసరంగా ఆవిరిపోయిద్ది బయటికి. ఏది ఏమైనప్పటికీ మూత అలాగే ఉంచేస్తాను నేను. చూద్దాం.
తిన్నానా?
మనం ఎదురు చూస్తున్న తరుణం వచ్చేసింది, రానే వచ్చేసింది. ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నారు. మంచి కలర్ఫుల్గా ప్రిపేర్ అయిపోయింది.
ఎట్ట పట్టుకుంది చూసావా?
Champaranmuttoncurry ready.
అడుగు కూడా ఏం పట్ల.
అడుగు పట్టలేదు ఫ్రెండ్స్, అడుగు పట్టేసిందేమో అని భయపడ్డా నేను స్మెల్కి. మంచిగా ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు మనం, కానీ మంచి గ్రేవీ వచ్చింది. మంచిగా జ్యూసీగా
చూసావా?
ప్రిపేర్ అయిపోయింది. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ.
మటన్ అయితే అసలు లేత మువ్వలా ఇదిగో కాలుతుంది. ఇదిగో బా కాలుతుందమ్మో.
ఇప్పుడే ఓపెన్ చేస్తే మరి కాలకేమైద్ది?
చంపారన్ మటన్
చంపేసిందా టేస్ట్?
పిచ్చెక్కిచ్చేస్తుంది. No words. Mutton కూడా చక్కగా లేతగా డబుల్ కొంది నవ్వాలనిపిస్తుంది.
ఉడికిపోయి.
ఓకే
అయితే రివ్యూ చెప్పేయి.
ఫ్రెండ్స్,
నీకోసమే కదా తెప్పించింది వాళ్ళ మటను, చాలా రోజులు అయిపోయింది నాన్ వెజ్ తిని అని.
ఫ్రెండ్స్ చూచారా?
బగారా వండేసాను మార్నింగే. మామూలు రైస్తోనే వండేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే మా చిన్నబాబుకి బాస్మతి రైస్తో వండితే అంతగా ఇష్టపడరు తినడానికి.
గ్రేవీ అయితే పిచ్చ గ్రేవీ వచ్చింది.
మటన్ చూసారా ఎంత చక్కగా స్మూత్గా. మరి 15 రోజుల తర్వాత మరి కౌసు అదే చికెన్ మటన్ ఏం లేవు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చాలా బాగుంది చంపారన్ మటన్. దీన్ని చంపేసి నేను అర్జెంటుగా రన్ చేస్తాయి.
<laughs>
అలాగే ఫ్రెండ్స్, ఇదైతే ఇక మీరు చెప్పుకున్నట్టుగా చక్కగా మట్టికుండ అయితే కావాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్తేనే ఈ టేస్టు. మరి అలాగే
ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదు, ఓన్లీ
ముందు ఓపిక కావాలి.
ఆవిరి మీదే ఉడికింది.
మటన్ అయితే అసలు స్మూత్గా సరే ఎలా కావాలంటే అలా, కుక్కర్ లేకుండా మట్టి కుండలో స్టీమ్ ఆవిరితోనే చాలా బాగా వచ్చింది.
బయటికి ఆవిరిపోనీయకుండా మన చుట్టూ మొత్తం పగడ్బందీగా క్లోజ్ చేసేసాం కాబట్టి మంచిగా లోపల ఆవిరితో ఉడికింది.
Super, no box.
మీరు కూడా మీ ఇంట్లో తప్పనిసరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.
నమస్కార్.
మంచి రెసిపీతో మరొక వీడియోలో కలుసుకుందాం.
మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం.
Thank you for watching.
ఇంకా.